ఫస్ట్ క్వశ్చన్, తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని శాసనసభలో ప్రవేశపెట్టింది ఎవరు? టూ భట్టి విక్రమార్క, ఉప ముఖ్యమంత్రి ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది. ఓటాన్ అకౌంట్ మొత్తం బడ్జెట్ ఎంత? ఏ రూపాయలు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్లు. మూడో క్వశ్చన్, బడ్జెట్లో రెవెన్యూ వ్యయం ఎంత? బి రూపాయలు రెండు లక్షల ఒక వెయ్యి ఒక వంద డెబ్బై ఏడు కోట్లు. ఫోర్త్ క్వశ్చన్, ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో మూలధన వ్యయం ఎంత? ఏ రూపాయలు ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు. ఫిఫ్త్ క్వశ్చన్, ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ద్రవ్య లోటు ఎంత? ఆప్షన్ బి రూపాయలు యాభై మూడు వేల రెండు వందల ఇరవై ఏడు కోట్లు. Sixth question, vote on account budget రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రెవెన్యూ మిగులు ఎంత? డి రూపాయలు నాలుగు వేల నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లు. బడ్జెట్లో పంచాయతీరాజ్ రంగానికి ఎంత కేటాయించారు? ఆప్షన్ ఏ రూపాయలు నలభై వేల ఎనభై కోట్లు. Eighth question, vote on account బడ్జెట్లో నీటిపారుదల రంగానికి ఎంత కేటాయించారు? బి రూపాయలు ఇరవై ఎనిమిది వేల ఇరవై నాలుగు కోట్లు నీటిపారుదల రంగానికి కేటాయించారు. బడ్జెట్లో సాంఘిక సంక్షేమ రంగానికి ఎంత కేటాయించారు? సి రూపాయలు ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్లు సాంఘిక సంక్షేమ రంగానికి కేటాయించారు. టెన్త్ క్వశ్చన్, ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో విద్యా రంగానికి ఎంత కేటాయించారు? బి రూపాయలు ఇరవై ఒక్క వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్లు విద్యా రంగానికి కేటాయించడం జరిగింది ఈ బడ్జెట్లో. లెవెన్త్ క్వశ్చన్, ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో వ్యవసాయ రంగానికి ఎంత కేటాయించారు? ఆప్షన్ ఏ ఈ బడ్జెట్లో పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు కోట్లు వ్యవసాయ రంగానికి కేటాయించడం జరిగింది. బడ్జెట్లో విద్యుత్ సంస్థలకి ఎంత కేటాయించారు? ఆప్షన్ ఏ రూపాయలు పదహారు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు ఈ బడ్జెట్లో విద్యుత్ సంస్థలకి కేటాయించడం జరిగింది. ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఇందిరమ్మ ఇళ్ళకి ఎంత కేటాయించారు? ఆప్షన్ ఏ రూపాయలు ఏడు వేల ఏడు వందల నలభై కోట్లు ఇందిరమ్మ ఇళ్లకు కేటాయించడం జరిగింది. ఇంటి స్థలం ఉంటే నిర్మాణానికి ఎంత సహాయం అందించాలని నిర్ణయించారు?
బి రూపాయలు ఐదు లక్షల సహాయం, ఇంటి స్థలం ఉంటే ఈ బడ్జెట్లో ఐదు లక్షల సాయం అందించాలని నిర్ణయించడం జరిగింది. బడ్జెట్లో గృహజ్యోతి పథకానికి ఎంత కేటాయించారు? ఆప్షన్ ఏ రూపాయలు రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు గృహజ్యోతి పథకానికి కేటాయించడం జరిగింది. బడ్జెట్లో ఉచిత విద్యుత్తుకి ఎంత కేటాయించారు? ఆప్షన్ డి పదహారు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లను కేటాయించడం జరిగింది. ఉచిత విద్యుత్ పథకానికి పదహారు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లను కేటాయించడం జరిగింది. బడ్జెట్లో వైద్య ఆరోగ్యానికి ఎంత కేటాయించారు? ఆప్షన్ ఏ రూపాయలు పదకొండు వేల ఐదు వందలు కేటాయి కేటాయించారు వైద్య ఆరోగ్యానికి. ఎయిటీన్త్ క్వశ్చన్, బడ్జెట్లో పశు సంవర్ధక శాఖకి ఎంత కేటాయించారు? బి పశు సంవర్ధక శాఖకి రూపాయలు పంతొమ్మిది వందల తొంభై మూడు కోట్లు కేటాయించారు. బడ్జెట్లో ఉపాధి హామీకి ఎంత కేటాయించారు? ఆప్షన్ ఏ రూపాయలు పదిహేడు వందల కోట్లను కేటాయించడం జరిగింది ఈ బడ్జెట్లో ఉపాధి హామీ పథకానికి. ట్వంటీ ఎయిత్ క్వశ్చన్, బడ్జెట్లో మిషన్ భగీరథకి ఎంత కేటాయించారు? డి రూపాయలు ఆరు వందల కోట్లు మిషన్ భగీరథకి కేటాయించడం జరిగింది. ట్వంటీ వన్ క్వశ్చన్, బడ్జెట్లో పాఠశాల విద్యకి ఎంత కేటాయించారు? ఏ పాఠశాల విద్యకి రూపాయలు పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై ఒకటి పాయింట్ నాలుగు రెండు కోట్లు కేటాయించడం జరిగింది. బడ్జెట్లో ఉన్నత విద్యకి ఎంత కేటాయించారు? బి రూపాయలు రెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా కోట్లు కేటాయించారు. ప్రాథమిక విద్యకైతే పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై ఒకటి పాయింట్ నాలుగు రెండు కోట్లు, ఉన్నత విద్యకైతే రెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది పాయింట్ పది కోట్లు. బడ్జెట్లో సాంకే సాంకేతిక విద్యకి ఎంత కేటాయించారు? ఆప్షన్ డి సాంకేతిక విద్యకి నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ ఆరు నాలుగు కోట్లు కేటాయించారు. బడ్జెట్లో విశ్వవిద్యాలయాల్లో మౌలిక సదుపాయాలకు ఎంత కేటాయించారు? డి రూపాయలు ఐదు వందల కోట్లు కేటాయించడం జరిగింది. బడ్జెట్లో పర్యాటక సాంస్కృతిక శాఖకు ఎంత కేటాయించారు? ఆప్షన్ ఏ రెండు వందల ఐదు పాయింట్ మూడు మూడు కోట్లు కేటాయించడం జరిగింది. బడ్జెట్లో IT రంగానికి ఎంత కేటాయించారు? ఆప్షన్ ఏ రూపాయలు ఏడు వందల డెబ్బై నా ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు కేటాయించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో IT budget రూపాయలు మూడు వందల అరవై ఐదు పాయింట్ యాభై నాలుగు కోట్లు ఉంటే ఈసారి డబుల్ చేసిండ్రు దాన్ని. IT రంగం అంటే ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు. బడ్జెట్లో పర్యాటక గిరిజన సంక్షేమానికి ఎంత కేటాయించారు?
ఆప్షన్ బి పదమూడు వేల మూడు వందల పదమూడు కోట్లు కేటాయించడం జరిగింది. సాంఘిక సంక్షేమానికి టోటల్గా ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్లు కేటాయించడం జరిగింది. గిరిజన సంక్షేమానికి అయితే పదమూడు వేల మూడు వందల పదమూడు కోట్లు కేటాయించారు. బీసీ సంక్షేమానికి బడ్జెట్లో ఎంత కేటాయించారు? ఆప్షన్ డి ఎనిమిది వేల కోట్లు కేటాయించడం జరిగింది. ట్వంటీ నైన్త్ క్వశ్చన్, బడ్జెట్లో మైనారిటీ సంక్షేమానికి ఎంత కేటాయించారు? ఆప్షన్ ఏ రెండు వేల రెండు వందల అరవై రెండు కోట్లు మైనారిటీ సంక్షేమానికి, బీసీ సంక్షేమానికి ఎనిమిది వేల కోట్లు, గిరిజన సంక్షేమానికి పదమూడు వేల మూడు వందల పదమూడు కోట్లు. మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కోసం ఎంత నిధులు కేటాయించారు? ఆప్షన్ బి రూపాయలు వెయ్యి కోట్లు కేటాయించడం జరిగింది మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కోసము.